ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల ఇరవై ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కొందరు అవిశ్వాసులైననేమి, వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మతగినవాడు కాకపోవునా? రోమా మూడవ అధ్యాయము మూడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నా జీవితంలో సంభవించిన ప్రతి మనస్తాపము నాలోని ఏదో ఒక అపనమ్మకం మూలానే అనుకుంటాను. నా గతకాలపు పాపాలన్నీ క్షమాపణ పొందినాయి అన్న మాటని నేను నిజంగా నమ్మినట్టయితే నాకు సంతోషం తప్ప మరేముంటుంది? ప్రస్తుత కాలంలో నా జీవితంలో దేవుని శక్తి నిండిందని, నా మానసిక స్థితిగతులకు అనుగుణంగా కాక ఎప్పుడూ ఒకే రీతిగా ఉండే దేవుని కృప నా భావికాలం అంతటినీ గొప్ప నిరీక్షణతో వెలిగించిందని, అపనమ్మకం వల్ల నేను దేవుని వాగ్దానాన్ని పరిగణించకుండా కాలుజారుతూ దిగులు పడుతూ ఉన్నప్పటికీ ఆ వాగ్దానం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుందని, ఆ వాగ్దానపు శ్వేత శిఖరాలు నిత్యత్వపు ఆకాశాల్లోకి తమ తలలెత్తి నిత్యము చూస్తుంటాయని, వాటి పునాదులు యేసు అనే బండ మీద స్థిరంగా ఉన్నాయని నేను స్థిరంగా నమ్మి ఉన్నట్టయితే నా బ్రతుకులో ఇక దుఃఖానికి తావేది? దేవుని వాగ్దానాలు ఎప్పుడూ నిలిచే ఉంటాయి. మనమే అపనమ్మకం వల్ల తొట్టుపడుతూ ఉంటాము. ఒక ఎత్తైన శిఖరాన్ని ఎక్కే వ్యక్తి కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన ఆ శిఖరం అక్కడ లేకుండా మాయమైపోదు గదా. ఇకపోతే అపనమ్మకం వల్ల దేవుని వాగ్దానం గురించి మనం సందేహిస్తే ఆ వాగ్దానం మన పట్ల నెరవేరకపోవడంలో ఆశ్చర్యం లేదు కదా. అలా అని మనకి విశ్వాసం ఉంది గనుక ఆ వాగ్దానాలకి మనం హక్కుదారులమని, మన విశ్వాసమే వాటిని మనకి సంపాదించి పెట్టిందని అనుకోకూడదు. దేవుడు ఒక షరతు పెట్టాడు. వాగ్దానాలు మన పట్ల నిజం కావాలంటే ముందు మనం నమ్మాలి. ఎందుకంటే ఇచ్చేవాడు తాను ఏ షరతుల మీద ఇవ్వదలుచుకున్నాడో నిర్దేశించే అధికారం అతడికి ఉంటుంది కదా. ఇదెలా సాధ్యం అని ప్రశ్నిస్తూ ఉంటుంది అల్ప విశ్వాసం. ఎలా అనే ప్రశ్న నాలిక చివరే ఉంటుంది. అయితే విశ్వాసం దగ్గర పదివేల ఎలాలకి ఒకే ఒక్క సమాధానం ఉంది, దేవుడు. ఏ మనిషి ప్రార్థన ద్వారా తప్ప మరే విధంగానూ అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ ఫలితాన్ని పొందలేడు.
ఒక జ్ఞానం గల మాట ఉంది. ప్రార్థన గురించి యేసు ప్రభు చేసిన బోధకి ఇదే సారాంశం. పరిపూర్ణమైన నమ్మకం ఉన్న మనిషి గనుక భూమి మీద పడితే ఈ భూలోకపు చరిత్ర పూర్తిగా మారిపోతుంది. దేవుని ఏర్పాటులో, నడిపింపులో ఆ ఒక్క మనిషివి నువ్వే ఎందుకు కాకూడదు? విశ్వాసం లేని ప్రార్థన అనుదినం మనం మొక్కుబడిగా ఆచరించే చప్పిడి వ్యవహారం అయిపోతుంది, వేషధారణగా మారిపోతుంది. అలా కాక విశ్వాసంతో కూడిన ప్రార్థన మన విన్నపాలను దేవుని సముఖంలో నిలబెట్టే మహాశక్తిగా పనిచేస్తుంది. నీ వ్యక్తిత్వం అంతా నీ ప్రార్థనలో లీనమై దాని ప్రయోజనం గురించి నీలో దృఢ నమ్మకం కుదిరేదాకా అసలు ప్రార్థించకపోవడమే మేలు. నిజమైన ప్రార్థన నీలో ఊపిరి పోసుకున్నప్పుడు భూమి ఆకాశాలు, భూత భవిష్యత్ కాలాలు ఆమెన్ అని పలుకుతాయి. యేసు ప్రభు ఇలాంటి ప్రార్థనలే చేసేవాడు. దేవుని చిత్తానికి అనుగుణం కానివి తప్ప ప్రార్థన సాధించలేనివి ఏమీ లేవు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, దినదినము ఎడారిలో సెలయేర్లు వర్తమానాల ద్వారా ప్రభువా మమ్మల్ని ఆత్మీయంగా అభివృద్ధి కలుగు చేస్తున్న విధానం బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, మా యొక్క అవిశ్వాసం వలన, మా యొక్క అపనమ్మకం వలన నీవిచ్చిన వాగ్దానాలు మా జీవితాల్లో నెరవేర్చబడట్లేదు ప్రభువా. అందుకు మేమే కారణం, మా విశ్వాస జీవితమే కారణమయ్యా. మమ్మల్ని క్షమించి మాలో ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా. మేము ఎప్పుడు కూడా నీ యొక్క వాగ్దానం విషయంలో సందేహించే వారంగా ఉండకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. ఎప్పుడూ నీ అందు గొప్ప విశ్వాసం కలిగి ఉండేట్లుగా సహాయం చేయండి అయ్యా. మా పితరులైన వారు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు, యెహోషువ, మోషేలు ప్రభువా, వీళ్ళందరూ కూడా తండ్రి నీ అందు విశ్వాసం ఉంచారు. నువ్వు వారికి ఇచ్చిన వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చబడుతూ వచ్చినట్లుగా మేము చూస్తూ వచ్చాం ప్రభువా. అలాగున మా జీవితాల్లో కూడా ప్రభువా మేము మరింత నీ అందు విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి మా జీవితాల్లో నీ యొక్క వాగ్దానాలు సంపూర్ణంగా నెరవేర్చబడే కృపా ధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. ఈ దినం ఎడారిలో సెలవులు వించున్న నీ బిడ్డలను ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికున్న ప్రతి విధమైన అవసరత అక్కరాలు నువ్వు తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. ఆర్థిక అవసరతలతో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు ప్రభా. కనికరంగల తండ్రి, నీ ఐశ్వర్యం చొప్పున వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంచున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారికున్న అస్వస్థతలో నీవే తండ్రి రాఫాగా ఉండి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా అలాగున్న చిన్నల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, మధ్య వయసు స్త్రీల్ని, పురుషుల్ని దీవించి వారికి కావాల్సిన ఆయురాగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున యవనస్తుల్ని, చిన్నపిల్లల్ని వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప, కాపుదల, భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. ఉద్యోగస్తులు, ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ వారు చేస్తున్న ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి సువార్థికులను బట్టి, పాస్టర్ గారు వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారి యొక్క పరిచర్యలో మీరే తోడుగా ఉండండి అయ్యా. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగనే మా యొక్క ప్రభుత్వ అధికారులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీతి కలిగి, నిజాయితీ కలిగి, నమ్మకం కలిగి, చిత్తశుద్ధి కలిగి పనిచేయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగు తండ్రి నర్సులను బట్టి, వైద్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి అప్పగించిన పని నమ్మకంగాను అయా మనస్ఫూర్తిగా చేయటానికి సహాయం చేయండి అయ్యా. వైద్యులు చేసే ఆ సర్జరీస్లో మీరే తోడుగా ఉండి విజయవంతంగా ఆపరేషన్ చేయటానికి సహాయం చేయమని వేడుకొంచు మా యొక్క ప్రభుత్వ అధికారుల్ని, ప్రభుత్వ నాయకుల్ని దీవించి ఆయురారోగ్యాలతో నింపమని, ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండు దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము.